సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి SWITCH WORD గురించి తెలుసుకుందామండి. ఈరోజు డిసెంబర్ ఫస్ట్ కాబట్టి ఈ రోజు నుంచి కూడా, అంటే ఈ నెలంతా కూడా మీకు ఆర్థికంగా మీరు పుంజుకోవాలి అనుకుంటే, మీ యొక్క రకరకాల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే డబ్బు కంపల్సరీగా కావాలి. డబ్బు అనేది మీకు రావాల్సిన డబ్బు సమయానికి అందక, లేదా వచ్చిన జీతం డబ్బులు అనేవి సరిపోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు అనుకుంటూ ఉంటే ధనము అనేది ఎలా వస్తుందో ఎట్లా వస్తుందో తెలియకుండా తప్పకుండా మిమ్మల్ని ధనము అనేది ఆకర్షించబడి మీ దగ్గరికి ధనము అనేది రాబడుతుందండి. అది ఏ విధంగా అయినా అవ్వచ్చు. అది మీకు లాటరీ అయినా అవ్వచ్చు, లేదా మీరు చేసే పనిలో మంచి రాజయోగం కలిగి మీకు డబ్బులు అందవచ్చు, లేదా ఏవైనా వస్తువు రూపేణా ధన రూపేణా మీకు దొరకటం కానీ ఈ విధంగా జరగవచ్చు. ఏదేమైనా సరే మీరు ఆర్థికంగా పుంజుకోవాలి అనుకుంటే మీకు స్టక్ అయిపోయిన బడి మనీ అయినా సరే, లేదా లోన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే ఆ లోన్ అనేది శాంక్షన్ అవ్వక చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటే, లేదా ఏదైనా ఫ్లాట్ కానీ ఏదైనా స్థలం కానీ అమ్ముడు పోక దాని గురించి మీరు ఎన్నాళ్ళ నుంచో తిరుగుతూ ఉంటే ఆ పనులన్నీ కూడా చక్కగా చకచకా అయిపోవాలి అనుకుంటే, అలాగే ఆర్థికంగా మీరు పుంజుకొని మంచి ఆర్థికంగా స్థిరంగా ఉండాలి అనుకుంటే ఈ SWITCH WORD అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎంతోమంది జీవితంలో ఈ SWITCH WORD అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఆర్థికంగా మనం పుంజుకోవాలి అనుకున్నప్పుడు మన మనీ అనేది విశ్వం ద్వారా మనకి అట్రాక్ట్ అవ్వాలి అనుకున్నప్పుడు కూడా ఈ స్విచ్ వర్డ్స్ అనేవి పనిచేస్తూ ఉంటాయి. చాలామందికి ఈ SWITCH WORD అనేది ధనాన్ని తీసుకొచ్చిన SWITCH WORD అండి. అందుకే మనం కూడా అందులో నెలలో మొదటి తారీఖు అయినా సరే ఈ రోజున కనుక మనము ఈ యొక్క స్విచ్ వర్డ్ని సరదాగా అనుకోండి. ఇన్నిసార్లు అనేమి లేదు, సరదాగా మీరు అనుకుంటూ ఉండండి. మీకు వీలున్నప్పుడల్లా ఈ స్విచ్ వర్డ్ని చాంట్ చేస్తూ ఉండండి, లేదా రాస్తూ ఉండండి. మీకు కావాల్సిన డబ్బు అనేది సమయానికి మీ చేతికి అందించబడుతుంది. అలాగే ఈ నెలంతా కూడా మీ ఇంట్లో కనకవర్షం కురవాలి అంటే ఈ యొక్క SWITCH WORD అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఆ SWITCH WORD ఏంటో ఇప్పుడు మనము చూద్దాము. ర్యాబిట్, ర్యాబిట్, ర్యాబిట్ ఈ మూడు కలిపితేనే ఒకసారి SWITCH WORD అవుతుందండి.
ర్యాబిట్ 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 అనేది ఒక SWITCH WORD. ఆ ర్యాబిట్ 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 అనేది మీరు అనుకుంటూ ఉండాలి. ఇలా మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. టైం పాస్గా అయినా సరే, సరదాగా ఇలా కూర్చుని అయినా సరే మీరు ఈ ర్యాబిట్ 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 అనే స్విచ్ వర్డ్ని అనుకుంటూ ఉండండి. చాలా తేలిగ్గా మీకు ధనము అనేది అట్రాక్ట్ అయ్యి మీకు కావాల్సిన డబ్బు అనేది ఇన్ టైంలో మీకు చేరుతుంది. అలాగే మీ ఇంటి నిండా కూడా ఎప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ధనము అనేది మీ ఇంట్లో ఉండాలి అంటే ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించండి. ఈ స్విచ్ వర్డ్ అనేది ఎలా పనిచేస్తుందో కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.